చూడండి, జూబ్లీ హిల్స్లో జూబ్లీ హిల్స్లో హెల్త్ సెంటర్ నడుపుతున్నటువంటి ఒక వ్యక్తి మంచి వాచ్ కొనాలి అనుకున్నాడు. మంచి అద్భుతమైన వాచ్ కొనాలి అనుకున్నాడు. సైబర్ నేరగాళ్ళు ఎలా తెలుసుకున్నారో ఏమో ఈ న్యూస్ తెలుసుకున్నారు. అతని పేరు మహేష్ కుమార్. ఇతను ఏం చేశాడు అంటే వాట్సాప్లో పరిచయం అయ్యాడు. వాట్సాప్లో పరిచయం అయ్యి నేను పెద్ద వాచ్ కంపెనీలో పనిచేస్తున్నాను అని వాట్సాప్లోనే పరిచయాలన్నీ ఏర్పరచుకున్నాడు. అంతేకాకుండా ఇతనిని నమ్మించి వాట్సాప్లో మంచి మంచి ఇమేజెస్ పెట్టాడనమాట. ఆ వాచ్లు చూస్తేనే అబ్బా ఎంత అద్భుతంగా ఉన్నాయి అన్నట్టుండాయి. మీ అందరికీ తెలుసు కదా, ఆఫీస్లో పెట్టుకోవడానికి మనం గోడ గడియారాలు అంటాం, కొంతమంది పెద్ద పెద్ద కూడా పెట్టింటారు. అటువంటిది సెర్చ్ చేస్తున్నాడు. బా మంచిది. సరే, అతను అంతా మాటల్లో పెట్టి బాగా నమ్మించేశాడు. ఈ వాచ్ ఖరీదు తొంభై తొమ్మిది లక్షల రూపాయలు, జిఎస్టీ అంతా కలుపుకుంటే కోటి రూపాయలు అవుతుంది. మీకు దీనిని మేము తయారు చేసి పంపించాలి అంటే టోటల్ పేమెంట్ ముందుగా పంపించాలి అని చెప్పాడు. ఇతను కూడాను కోటి రూపాయలు అతనికి సెండ్ చేశాడు. సెండ్ చేసిన తర్వాత చూసుకుంటే అతని నెంబర్ స్విచ్ ఆఫ్, పని చేయలేదు. అబ్బే మోసపోయానే అని అప్పుడు వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. బాగానే ఉంది ఇదంతా. కోటి రూపాయల వాచ్ కొనేవాడు ఏ కంపెనీ దగ్గరికి వెళితే మాత్రము వాళ్ళే ఇతన్ని పిలిచి కుర్చీ వేసి బాగా ఇతనికి ఒక కూల్ డ్రింక్ ఇచ్చి ఏసీ ఆన్ చేసి చూడండి సార్ ఏ మోడల్ కావాలి ఏ మోడల్ కావాలి అని ఇస్తారు. కనీసం ఇతను ఫ్లైట్ వేసుకొని వెళ్ళిన విదేశాలకు వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు. కోటి రూపాయల వాచ్ ఏం రూపాయి రెండు రూపాయల వాచ్ కాదు. ఇటువంటి పెద్ద పెద్ద డబ్బున్నటువంటి బడాబాబులు కూడాను ఇలా సైబర్గాళ్ళ మోసాలకు మోసపోతున్నారు అంటే నాకైతే ఆశ్చర్యం అనిపిస్తుంది. తెలివి తక్కువ వాడా అంటే ఇతను హెల్త్ సెంటర్ నడుపుతున్నాడు. ఇటువంటి తెలివైన వాళ్ళు మోసపోవడం చాలా ఆశ్చర్యం.